అందరికీ నమస్కారం. ఇవాళ మనతో autism స్పెషలిస్ట్ శ్రీనివాసులు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir.
Hi అండి.
సార్, పిల్లలకి మాటలు అనేవి కొంతమందికి టైంకి వస్తూ ఉంటాయి, కొంతమందికి లేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ మాటలు రావడం అనేది లేట్ అయితే ఖచ్చితంగా మరి ఆ పిల్లలకి autism ఉన్నట్లు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అంటారా లేదా అంటారా?
మనము ఈ మాటలు రాని పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ autism ఉందని మనం చెప్పలేము. ఎందుకంటే మనం రెండు వేలు మనం చూసుకోవచ్చు. ఒకటి autism అనేది బై బర్త్తో మనం ఒకటి చూస్తుంటాము, అదేవిధంగా వర్చువల్ autism అనేది రెండు ఉంటాయి, మధ్యలో వస్తుంది.
వర్చువల్ autism మధ్యలో వస్తూ ఉంటుంది, అది
ఈ రెండు ఏరియాలు తప్పిస్తే పిల్లవాడికి ఈ రెండు ఏరియాలో ప్రాబ్లం ఏం లేదు, అంతా మామూలుగా ఉంటున్నాడు. అంటే పేరు పెట్టి పిలిస్తే పలుకుతున్నాడు, తర్వాత నేమ్ కాల్ రెస్పాండ్ ఉంది, ఒక దగ్గర కూర్చుంటున్నాడు, చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవుతున్నాడు, అంతా బాగుంది, అందరిలో కలుస్తున్నాడు, మనం ఎక్కడికి తీసుకెళ్ళినా పేరెంట్ని ఏ ఇబ్బంది పెడతలేడు అని మనం చూసుకున్నట్లయితే అప్పుడు మామూలుగా పిల్లవాడికి అంటే ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే పిల్లవాడు బేసిక్ అంటే బాబ్లింగ్ కానీ అమ్మ, అత్త, తాత, నాన్న ఇవన్నీ తన నీడ్స్ తను ఎక్స్ప్రెస్ చేసే స్టేజ్ ఉంటుంది. అప్పటికి మాటలు రాలేదు, పిల్లవాడు అమ్మ అంటున్నాడు, తాత అంటున్నాడు, నాన్న అంటున్నాడు, బాగుంది. కొన్ని రోజులకు ఇంకా బేసిక్గా పిల్లవాడికి ఫోర్ ఇయర్స్ అయినా మాటలు రావట్లేదు, ఫోర్ ఇయర్స్ అయినా పిల్లవాడు అమ్మ, అత్త, తాత ఇవన్నీ కూడా ఏవి చెప్పట్లేదు, బేసిక్ వర్డ్స్ కూడా పలకకపోతే మీరు అప్పుడు ఏదో ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి అనేది చూడాలి.
బేసిక్ వర్డ్స్ కూడా పలకలేకపోతుంది.
అంతేకాని మా పిల్లవాడికి నాలుగేళ్ళైనా మాటలు రావట్లేదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకపోతే ఈ మాటలు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒకవేళ మాటలు వస్తున్నాయి, మధ్యలో మధ్యలో పిల్లవాడు తనకు కావాల్సిన నీడ్స్ ఎక్స్ప్రెస్ చేస్తలేడు అంటే మీరు కొంచెం ఇంట్లో బాగా పిల్లవాడిని ట్రైన్ చేయండి. అంటే పిల్లవాడిని ఏంటంటే అది అడగడానికి మీరు టైం అనేది ఇవ్వాలి, తనకి ఆ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేయాలి. ఏ విధంగా ఉంటుందంటే పిల్లవాడు ఇప్పుడు పేరెంట్స్ ఏ విధంగా ఉన్నాడంటే అతి ప్రేమ అనేది ఎక్కువగా అయిపోయి పిల్లవాడికి టైం కాకముందుకే అన్నీ ఇచ్చేయడం, అన్నీ ఇచ్చేస్తున్నప్పుడు తనకి ఆ ఎన్విరాన్మెంట్ మీరు అక్కడ క్రియేట్ చేయనప్పుడు ఏ విధంగా అడుగుతాడు? తన నీడ్స్ని మీరు ఎక్స్ప్రెస్ చేయనిచ్చేటువంటి టైమే ఇవ్వట్లేదు అక్కడ.
ముందుగా బాబు ఫీల్ అవ్వాలి, నాకు ఇది కావాలని ఎక్స్ప్రెస్ చేయగలగాలి,
ఫీల్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే పిల్లవాడికి ఆకలి అవుతుంది అనుకోండి, ఒక గంట లేటుగా తన ఆకలి అవుతుంది అనేది అట్లీస్ట్ మీతో ఎక్స్ప్రెస్ చేయాలి.
లేకపోతే ఏడుస్తాడు.
లేకపోతే ఏడు ఆ ఎక్స్ప్రెస్ చేసే టైం కూడా మీరు ఇవ్వట్లేదు, డైరెక్ట్ పెట్టేస్తున్నారు, తర్వాత ఫోన్ ఇస్తున్నారు, ఏదో ఒకటి చేస్తున్నారు. ఈ విధంగా చేస్తున్నప్పటికీ తనకి స్కోప్ కల్పించండి, ఏ విధంగా మాట్లాడతాడు పిల్లవాడు? ఆబ్వియస్లీ ఎవరైనా, నేనైనా మీరైనా, మనకు అన్ని సపర్యాలు మొత్తం కూడా దగ్గరనే ఉన్నప్పుడు మనము ఇంకా ఎందుకు వేరే దాని గురించి ఆలోచిస్తాము కదా. అందుకని ఈ పిల్లవానికి కూడా ఆ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేయాలి. మీరు తను అడిగే వరకు వెయిట్ చేయాలి, తనతో మాట్లాడించాలి. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడు నాలుగేండ్లైనా మాట్లాడట్లేదు, ఇలాంటి ఈ ఆటిజము వర్చువల్ autism సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, బాగానే అన్నీ చేస్తున్నాడు, ఇంకా ఫ్లూయెంట్గా రావట్లేదు అంటే మీరు స్నానం చేయించేటప్పుడు, పడుకునేటప్పుడు, మీరు వంట చేసేటప్పుడు ప్రతి టైంలో మీరు పిల్లవానితో ఇంటరాక్ట్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా అంటే మీరు వంట చేస్తున్నారు, అమ్మ ఏం చేస్తుంది, అమ్మ వంట చేస్తుంది, నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, స్కూల్లో ఏం చెప్పారు, మీ ఫ్రెండ్స్ ఎవరున్నారు, మన ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, నాన్న ఎక్కడికి వెళ్ళాడు, నాన్నమ్మ ఏం చేస్తుంది, ఈ విధంగా ఏదో ఒక కాన్వర్జేషన్ అనేది మనము పిల్లవానికి క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాడికి దాహం అయింది, దాహం అయిందంటే వాడు వాటర్ అడిగే విధంగా మీరు ట్రైన్ చేయాలి. పిల్లవాడు మాట్లాడట్లేదు, అప్పుడు మీరు ఏం చేయాలి, నాకు వాటర్ కావాలి అని దగ్గరికి వస్తాడు, అట్లీస్ట్ సైన్ చేస్తాడు. వాడు ఓరల్గా అడగకున్నా బాటిల్ చూపించడమా, ఆ గ్లాస్ చూపించడమా చేస్తాడు. అప్పుడు మీరు ఒక స్టెప్ తీసుకొని ఏ విధంగా అడగాలి, నాన్న నీకు దాహం అవుతుంది కదా, నువ్వు మమ్మీని అడగాలి, అమ్మ వాటర్ ఇవ్వు, అట్లీస్ట్ వాటర్ ఏదో ఒకటి పిల్లవానితో చెప్పించేటువంటి ఎన్విరాన్మెంట్ మీరు క్రియేట్ చేసినట్లయితే మాటలు అనేది ఈజీగా వస్తుంది. కానీ మీకు ఈ డెవలప్మెంట్ డిలే ఉండి పిల్లవాడు తర్వాత బై బర్త్ నుంచి మనకి autism ఉంది, తర్వాత వర్చువల్ autism ఉంది, వీటి మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే పిల్లవాడికి సాధారణంగా మాటలు రావు. తర్వాత మామూలుగా ఉన్న పిల్లలకి ఆబ్వియస్లీ త్రీ ఇయర్స్ అయినా ఫోర్ ఇయర్స్ అయినా మాటలు వస్తాయి. మాటలు రాని పిల్లలకు మాటలు పూర్తిగా మాటలు రావు, వాళ్ళు autism కి సంబంధించిందంటే లేదు. autism కి సంబంధించిన ఏమైనా బిహేవియర్ ఇష్యూస్ ఉండి పిల్లవాడు మాట్లాడట్లేదంటే డెఫినెట్గా మీరు సమ్ కన్స్ కన్సర్న్ డిపార్ట్మెంట్కి కలవాలి, తగినటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు దాంట్లో పిల్లవాడు అనేది క్యూర్ కావడానికి ఛాన్స్ ఉంటుంది.